చిరుత దాడిలో మృతిచెందిన పాడి చౌడేపల్లి మండలంలోని పరికిదొన గ్రామ పంచాయతీ సామిరెడ్డిపల్లి అటవీ ప్రాంతంలో చిరుత పులి సంచరిస్తున్నట్లు, గత నెల రోజుల క్రితం గంగాధర్ పాడి ఆవును చంపినట్లు గతంలోనే అనేకసార్లు అటవీ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా సరిగా పట్టించుకోలేదని గ్రామస్తులు వాపోయారు. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం రైతు హరినాథ్కు చెందిన పాడి ఆవులను పొలం వద్ద మేతకోసం తోలుకొని పోగా అందులో ఒకదానిపై చిరుత పులి దాడి చేసి హతమార్చినదని రైతు వాపోయాడు. గత సంవత్సర కాలంలో చిరుత దాడిలో నాలుగు పాడి ఆవులు మృతి చెందాయని, తక్షణమే అధికారులు చర్యలు చేపట్టి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
చౌడేపల్లి మండలము పరిగిదోన పంచాయతీ సామిరెడ్డిపల్లిలో నివాసం ఉండు హరినాథ్ అనే నేను మూడు ఆవులు నాకున్నాయి. దాంట్లో ఒకదానిని మా బోరు దగ్గర కట్టేసి చుట్టూ వచ్చి ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి పోయినాను. ఆ వరకే చంపడము జరిగింది. చిరుతపులి వచ్చి చంపడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు రెండు నెలలకు ముందు ఒకసారి పక్కన గోవిందు అనే అతని దూడను కూడా ఒకదాన్ని చంపడం జరిగింది. అప్పుడు ఎవరు పెద్దగా స్పందించడం లేదు. ఫారెస్ట్ వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళు పెద్దగా స్పందించడం లేదు. అదేవిధంగా ఇప్పుడు నాకు నేను ఆ ఆవుల గుండా పో జీవనాధారము గుండా బతుకుతూ ఉన్నాను. కావున ఇప్పటికైనా పై అధికారులు స్పందించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
చిరుతైన అంటే మీరు చిరుతైన ఎట్లా చెప్తున్నారా చంపింది?
ఇంతకు ముందే చూసినాము సార్, మేము అక్కడ వచ్చి చూసినాము ఒకసారి. అక్కడ అది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేకలు కాడ మేకలు కూడా తిన్నాయి.
మేడం, మేకల కాడికి గొర్రెల కాడికి వచ్చారు, మేకల కాడికి.
ఇంతకు ముందే కూడా వచ్చి పక్కనే కూడా
ఈ విషయం మీ ఫారెస్ట్ అధికారులు తెలిపినారా?
ముందు తెలిపినాము సార్.
ఏం చేసినారు వాళ్ళు?
ఏ చూస్తాము, వచ్చి స్పందించడం లేదు అప్పుడు పెద్దగా. అక్కడ ఇంకా అడవిలో కూడా చంపిన వేల రూపాయలు రెండు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ఆ మధ్య అవుతుంది దొరికే.
రెండు సంవత్సరాలు
దాని వాల్యూ వచ్చి ఇరవై ఐదు వేలు ఆ మధ్య విలువ ఉంటుంది.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకేదో ప్రభుత్వము న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.